Breaking చూస్తున్నాం. Amaravati inner ring road scam కేసులో లోకేష్ పేరు బయటపడినట్లు తెలుస్తోంది. ఈ కేసులో సిఐడి ఏ ఫోర్టీన్గా nara lokesh పేరును చేర్చింది. ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. ఇప్పటికే చంద్రబాబుపై సిఐడి కేసు నమోదు చేసింది. Amaravati inner ring road scam కేసులో లోకేష్ పేరు బయటపడినట్లుగా తెలుస్తోంది. ఈ కేసులో సిఐడి ఏ ఫోర్టీన్గా nara lokesh పేరును చేర్చింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, లోకేష్ను సిఐడి అధికారులు ఏ ఫోర్టీన్గా చేర్చినట్లుగా తెలుస్తోంది, అసలు అప్డేట్స్ ఏంటి?
అంటే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ కేసుకు సంబంధించి మెమోను సిఐడి న్యాయవాదులు ఏసీబీ కోర్టులోని దాఖలు చేశారు. ఈ మెమోలోని కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రధానంగా ఈ కేసులో లోకేష్ పేరును చేర్చడం జరిగింది. ఇందులోని ఏ ఫోర్టీన్ నిందితుడిగా లోకేష్ పేరును సిఐడి అధికారులు చేర్చారు. ఇప్పటికే ఈ కేసులోని చంద్రబాబు, నారాయణ కూడా ఏ వన్ ఏ టూ గా ఉన్న నేపథ్యంలో ఏ ఫోర్టీన్ గా లోకేష్ ఉన్నారు. ఇందులోని కొన్ని తమకు అనుకూలంగా ఉన్న భూములు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఆ రింగ్ రోడ్ పరిధికి రాకుండా పక్కకు మలిచి పూర్తిగా ప్లాన్ ను మార్చారు. ఇందుకోసం భారీగా అవినీతికి పాల్పడ్డారు అనేది మాత్రం ప్రధానంగా ఆ ఇన్నర్ రింగ్ రోడ్స్ కేసుకు సంబంధించి గతంలోనే ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సిఐడి అధికారులు ఇందుకు సంబంధించిన విచారణ నేపథ్యంలోని ఇటీవల కాలంలో చంద్రబాబు స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసు ఉన్న నేపథ్యంలోని అమరావతి రింగ్ రోడ్ సంబంధించి కూడా ఒక పీటీ పిటిషన్ ను ఏదైతే ఉందో ఏసీబీ న్యాయస్థానంలో వేశారు. అందులోని చంద్రబాబు ఏ వన్ గా, ఏ టూ గా నారాయణ ఉన్నారు. ఇద్దరు కోసం ఇద్దరు కూడా ప్రస్తుతం బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్న తరుణంలోని మరోపక్క ఏ ఫోర్టీన్ నిందితుడిగా లోకేష్ ను పేర్లు చేర్చడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏ ఫోర్టీన్ లోని లోకేష్ పేరు ఉండటం ద్వారా ఈ Amaravati inner ring road scam కేసులో చంద్రబాబుతో లోకేష్ తో పాటు చంద్రబాబు నారాయణతో పాటు లోకేష్ ఉన్నట్లుగా తెలుస్తుంది. కొద్దిసేపు క్రితమే సిఐడి న్యాయవాదులు ఏసీబీ న్యాయస్థానంలోని మెమోలు దాఖలు చేశారు. ఈ మెమోలోని చంద్రబాబు ఈ ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ కేసులోని ఏ ఫోర్ నిందితుడిగా లోకేష్ పేరు ఉండటం కొద్దిసేపటి క్రితం బయటికి రావడం జరిగింది.
Right, thank you Ghalib.